ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమానికి మరి విచ్చేసినందుకు ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగా అన్ని చెరువులు కూడా అభివృద్ధి చెందే విధంగా, అన్ని చెరువులు కూడా చేపలతోటి నిండి ఉండే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం. మత్స్యకారులు అందరూ కూడా మరి అభివృద్ధి చెందే విధంగా మరి మేము అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ, మరి మీ అందరు కూడా <clears throat> నేను ప్రతి ప్రసంగంలో కూడా చెప్పడం జరుగుతుంది. గత పదేండ్లు గత పదేండ్లు ఇంతకు ముందున్న ప్రభుత్వం, ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి ఉట్టి మనల్ని మోసం చేయడం జరిగింది. అన్ని కూడా మాయపు మాటలు, మోసపు మాటలు చెప్పడం జరిగింది. ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా మరి మన దగ్గర మంచి ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది, ఉన్నదా లేదా? మంచి ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది, మెదక్ చర్చ్ ఉన్నది. పదేళ్లలో ఒక్కసారి కూడా రాలే. అదే ఎన్నికల ముందు రావాలా, మాయ మాటలు చెప్పాలా, మోసపు మాటలు చెప్పాలా, గుమా ఫిరాయించాలా, అన్ని ఆగం పట్టియాలా, ఓట్లు దందుకోవాలా. వీళ్ళు చేసే పని ఇది. అదే మరి మనకు గెలిచిన వెంటనే ఓట్లున్నా లేకపోయినా మరి నేను ఎన్నికల ముందు మీకు మాట ఇవ్వడం జరిగింది. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక కొడుకులాగా, ఒక మనమడిలాగా మరి మీ అందరి కోసం కూడా పనిచేసి పెడతా అని చెప్పి ఎన్నికల ముందు మాట ఇవ్వడం జరిగింది. మరి ఎన్నికల ముందు మాట ఇచ్చిన విధంగానే ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి కాకుండా మరి ఎన్నికలు అయిపోయి మరి మీరు మీ బిడ్డని గెలిపియంగానే మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇవాళ బ్రహ్మాండంగా మెదక్ నియోజకవర్గం కానివ్వండి, మన మెదక్ చర్చ్ కానివ్వండి, మన ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, అలా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మన మెదక్ మెదక్ నియోజకవర్గాన్ని ముందు ముందు ఉంచే విధంగా మరి మనం పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ మరి ఇంతకు ముందు ఉన్నోళ్ళు కనీసం మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం కూడా పట్టించుకోలేదు. మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి అందరు మంచిగా ఉండాలని చెప్పి సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. సన్నబియ్యం వచ్చిన వాళ్ళందరూ గట్టిగా సపోర్ట్లు కొట్టాల గట్టిగా. అంటే ఇవాళ మత్స్యకారులను అభివృద్ధి చేసుకుంటూ, రైతులను అభివృద్ధి చేసుకుంటూ మరి వచ్చిన వచ్చిన వెంటనే అన్ అందరు కూడా రైతులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఇరవై రెండు వేల కోట్లతోటి రైతు రుణమాఫీ ఏకకాలంలో చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా మరి మీకోసమే చేస్తా ఉన్నాం. మరి గత ముఖ్యమంత్రి, ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి మొత్తం కూడా అప్పుల పాలు చేసి, మొత్తం అవినీతి అరాచకం చేసి మరి గయబైపోయింది. అట్లాంటి పరిస్థితులు కూడా మరి మనం ప్రజలకు ఇచ్చిన మాట తప్పొద్దు, ప్రజల అభివృద్ధి కోసం మనం పనిచేయాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. సన్న బియ్యం కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మీకోసమే కదా చేసేది. ఇవన్నీ కూడా మరి మీ అభివృద్ధి, మీ సంక్షేమం కోసమే చేస్తా ఉన్నాం. కాబట్టి మరి మీ ఆశీర్వాదం, మీ దీవెన దయ ఎప్పుడు ఇట్లనే ఉండాలి నా మీద. నా మీద ఇట్లనే ఉంటే గట్టిగా మీకోసం పనిచేస్తా, మత్స్యకారుల అభివృద్ధి అయ్యే విధంగా పనిచేస్తా, రైతుల అభివృద్ధి అయ్యే విధంగా పనిచేస్తా, యువకుల అభివృద్ధి అయ్యే విధంగా పనిచేస్తా. అందరూ మెదక్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు కూడా అభివృద్ధి అయ్యే విధంగా మరి మేము పనిచేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి మరి మీ అందరికీ కూడా మరి అవకాశం ఇచ్చినందుకు ఇంకొకసారి మీ అందరికీ కూడా క్షమాపణ కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందు కాజిపల్లి పోయినా పోతే ఇప్పుడు ప్రజలందరూ నా ప్రశ్నలు అడుగుతుంటే నాకేమో తప్పించుకొని పోనీకి రాదు, ఏదో మాయమాటలు చెప్పి తప్పించుకోనికి నాకు రాదు. కాబట్టి అందరికీ మరి బరాబర్ సమాధానం చెప్పి వాళ్ళని తృప్తిపరిచి వచ్చే వరకు ఈ టైం అయింది. కాబట్టి మరి లేట్ అయినందుకు మీ అందరు కూడా నన్ను క్షమించాలని చెప్పి కోరుకుంటూ ఇంకొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు నా ప్రియమైన మహిళా సోదరుమణులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, వేదిక మీద ఉన్నటువంటి సంబంధిత అధికారులకు, సంబంధిత నాయకులకు, నా ముందున్నటువంటి మెదక్ నియోజకవర్గ నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.